ఐసీసీ మహిళల టీ20 ప్రపంచకప్ మ్యాచ్లో భారత జట్టు ఘోర పరాజయంతో టోర్నమెంట్ను ప్రారంభించింది. న్యూజిలాండ్ మహిళల జట్టు భారత జట్టును 58 పరుగుల తేడాతో ఘోరంగా ఓడించింది. దీంతో ప్రపంచకప్ టోర్నీ ఆరంభానికి ముందు న్యూజిలాండ్ వరుసగా 10 మ్యాచ్ల్లో ఓడిపోయింది. కానీ టోర్నీలో అగ్రజట్లలో ఒకటైన భారత్ను భారీ తేడాతో ఓడించింది. కఠినమైన గ్రూప్లో భారత్ అవకాశాలకు ఇది పెద్ద దెబ్బ అనే చెప్పాలి. కెప్టెన్ హర్మన్ ప్రీత్ సారథ్యంలోని భారత జట్టు ఈ మ్యాచ్లో ఘోరంగా విఫలమైంది. టాస్ గెలిచిన న్యూజిలాండ్ జట్టు నిర్ణీత 20 ఓవర్లలో కేవలం 4 వికెట్లు నష్టపోయి 160 పరుగులు చేసింది. కివీస్ ఓపెనర్లు శుభారంభాన్ని ఇచ్చారు. బేట్స్ 27 పరుగులు చేయగా ప్లిమ్మర్ 34 పరుగులతో రాణించారు. అయితే ఆ తర్వాత వచ్చిన కెప్టెన్ సోఫీ డివైన్ హాఫ్ సెంచరీతో స్కోరుబోర్డును పరుగులు పెట్టించింది. 36 బంతుల్లో 57 పరుగులు చేసి నాటౌట్గా నిలిచింది సోఫీ. భారత బౌలర్లలో రేణుకా సింగ్ రెండు వికెట్లు తీసింది. ఆ తర్వాత అరుంధతి రెడ్డి, ఆశా శోభన చెరో వికెట్ తీశారు. ఇక చేజింగ్లో భారత ఓపెనర్లు శుభారంభాన్ని అందించలేకపోయారు. షఫాలీ రెండో ఓవర్లోనే పెవిలియన్ బాట పట్టింది. ఆ తర్వాత 28 పరుగుల వద్ద 12 పరుగులు చేసిన స్మృతి మంధాన పెవిలియన్ బాట పట్టింది. కెప్టెన్ హర్మన్ ప్రీత్ 15 పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచిందంటే భారత బ్యాటర్లు ఎలా ఆడారో అర్థమవుతుంది. అయితే హర్మన్ ప్రీత్ 15 పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచిందంటే భారత బ్యాటర్లు ఎలాంటి ప్రదర్శన ఇచ్చారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. 19వ ఓవర్లో భారత జట్టు 102 పరుగులకే ఆలౌట్ అయింది. రోస్ మేరీ నాలుగు వికెట్లు తీసి భారత జట్టు పతనాన్ని శాసించింది. అయితే ఒక విధంగా చెప్పాలంటే న్యూజిలాండ్ బౌలర్ల ధాటికి భారత బ్యాటర్లు చేతులెత్తేశారనే చెప్పాలి.